హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వాళ్ళ మళ్ళీ మన షాప్లో కొత్త చేపలు వచ్చినాయి. మనకి ఏమేమి వచ్చినాయి మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే మీకు ఎవరికైనా dryfish కనుక కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న ఐటమ్స్ మొత్తం ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. కొరియర్ ఛార్జీ మీదే. నాకు తప్పకుండా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న ఫిష్ ఐటమ్స్ మొత్తం ఫోటోలు పెడతాను. చూడండి ఇప్పుడు మనకి ఏమేమి వచ్చినాయో.
అమ్మ డెప్పులు ఎక్కడ
అత్త ఫ్రెండ్స్, ఇవన్నీ పెద్ద చీలికలు ఇవాళ వచ్చినాయి. ఇవి వచ్చేసి కేజీ 400 పడతాయి ఫ్రెండ్స్. పెద్ద సైజు బాగుంటాయి. మొన్నటి అయిపోయినాయి, ఈ వారం వచ్చినాయి.
అనుకుంటే ఉన్నాయా? ఇది కారం బారం పెట్టుకోవచ్చు అని.
ఫ్రెండ్స్ ఇవన్నీ చిన్న రొయ్యలు కేజీ 400 పడతాయి. ఈ రొయ్యల కారానికి వాటికి బాగుంటాయి, చిన్న సైజు రొయ్యలు. ఫ్రెండ్స్ ఇవన్నీ ఉప్పు చావడాలు, ఇవి వచ్చేసి కేజీ 250 పడతాయి. డిప్పలు అవుతావా ఏంటి ఏమయ్యా మెల్ల పోయి పైపు పోయిద్దాం. ఫ్రెండ్స్ ఇవన్నీ తేల చేపలు, ఈ తేలంజనాలు ఇవి వచ్చేసి ఎన్ని తేల చేపలు ఇవాళ వచ్చినాయి. కొంచెం రేటుగా ఉందంట ఫ్రెండ్స్. ఇవి కేజీ 500 పడతాయి. ఈ కేజీకి 3 3 4 3 4 తోగ ఫ్రెండ్స్, 3 2 అట్లా వస్తాయి.
కొంచెంసేపు లెక్క
ఫ్రెండ్స్ ఈ వారం బాగా రేటుగా ఉంది పొండి చేప. ఇవాళ వచ్చినాయి. కేజీ 1200 పడుతుంది ఫ్రెండ్స్. కేజీ 1200 పడుతుంది ఫ్రెండ్స్ చేప, పొండి చేప.
అది కూడా తెలవట్లేదు.
ఫ్రెండ్స్ పొండి చేపలు 2-3 వారాల నుంచి రావట్లేదు, ఇవాళ వచ్చినాయి. ఇవి వచ్చేసి కేజీ 1200 పడతాయి అండి ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ ఈ మీడియం సైజ్ చీలికలు ఇవి కేజీ 300 పడతాయి ఫ్రెండ్స్.
రెండు చేపలు తెమ్మంటున్నాను. మీడియం సైజు
ఏమో మీడియం సైజు 300 రూపాయలు, చిన్న సైజు కొంచెం వాటి మీద కొంచెం సైజు తగ్గిద్ది. ఫ్రెండ్స్ చూడండి పొండి చేప పెద్ద చేప, మొక్క బాగా తగ్గిద్ది. కేజీ వచ్చేసి 1200 పడుతుంది మనకి ఇవాళ. కోనం మొక్క ఫ్రెండ్స్ అది. దాంట్లో ఎత్త డిప్పలో దీని మీద వేసి లేత ఇరిగిపోద్దా ఫ్రెండ్స్. ఇది ఎంత కోనం మొక్క, ఇది ఇవాళ వచ్చింది. ఇది వచ్చేసి కేజీ 600 పడుతుంది మెత్తన మొక్క.
ఫ్రెండ్స్ ఇది కూడా ఎలాంటివి అనంట సోవడాలు, ఉప్పు సోవడాలు అవి కూడా. అది కూడా అదేనా పెద్ద సోవడాలా? ఫ్రెండ్స్ అవి కూడా మీడియం సైజే. అవి మీడియమేవా అట్లాంటివి ఫ్రెండ్స్?
మీడియం.
అవి కూడా 250 రూపాయలు సోవడాలే. ఇవి అంటే పెద్దవి, ఇవి చూద్దాం
బాగా చెప్పుకోండి నెంబర్
ఫ్రెండ్స్. ఇవన్నీ పెద్ద ఉప్పు సోవడాలు. ఇవి కేజీ 350 పడితే మనం ఇక్కడ అమ్మే 400.
పెద్దయ్యనా?
పావు కేజీకి 1 2 అట్లా వస్తాయి. బాగా పెద్ద సైజ్ అయితే ఆ సైజ్ అయితే 400 పడతాయి ఫ్రెండ్స్. కేజీకి 3 అట్లా తూగాయి. ఒక 5-6 చేపలు అట్లా వచ్చాయేమో 350కి వస్తాయి. 1 2 వచ్చే సైజులు అయితేనేమో 400 రూపాయలు పడతాయి. అవి ఆ సైజులు ఆ పెద్దవన్నీ. అది ఒకటి అర కేజీ అలా అవుతుంది. లేదా 3 చేపలు కేజీ 100 గ్రాములు అలా వస్తాయి. ఆ సైజు అండి. అయ్యండి ఏమా
ఇదిగో ఇది
ఫ్రెండ్స్, ఇది బొమ్మడే మొక్క కానీ ముళ్ళు ఉంటుంది బాగా దీంట్లో, ఫ్రైకే బాగుంటుంది. ఇది సౌందర్య బొమ్మడే అంటారు.
తీసావుగా.
ఇది ఫ్రైకే బాగుంటుంది, ముళ్ళు ఎక్కువగా ఉంటుంది. ఓన్లీ ఫ్రైకి అయితే సూపర్గా ఉంటుంది. కేజీ 500 పడుతుంది ఫ్రెండ్స్. మెత్తని మొక్క, మొత్తం మొక్కలు కోసిస్తాను, ముళ్ళు తగిలిద్ది, వేపుకుంటాకైతే బాగుంటాయి. అవి కూడా చిన్న సైజే.
ఏంటి నీళ్ళ
ఇవి వచ్చేసి కేజీ 250 పడతాయి ఫ్రెండ్స్. ఇవి
కొత్త
దాని మీద పెట్టేసి
అమౌంట్ కూడా ఏంటి చూడు. కోరబోయినా
అడ్డపుల పోయి అడ్డే
తెలాదిగా తెచ్చావా?
తెచ్చి అబ్బాయి నెట్టించింది నాకు వద్దున, నేను ఎత్తుకెళ్ళిపోతాను అయ్యాను. ఏడు మూడు
వెళ్ళిపోద్ది, తిరిగిపోద్దాం కొంచెం అట్లా సార్. ఫ్రెండ్స్ ఈ కోవరేలు ఇవి కేజీ వచ్చేసి 400 పడతాయి ఫ్రెండ్స్. ఇవి సెప్టీ కమా ఫ్రెండ్స్. ఇవే మన దగ్గర వచ్చినాయి మొత్తం. ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి కొన్ని, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదేం కడ్డీ చేపలు ఫ్రెండ్స్, ఇవి మిక్స్డ్ అనమాట. ఇవి కేజీ 300 పడతాయి. ఇవేమో చాకరయ్య కేజీ 750 పడతాయి. వీటిలో చిన్న రొయ్యలు ఇవి కేజీ 550 పడతాయి. ఇంక చూపించాను మీడియం సైజ్ చీలికలు ఇవి కేజీ 300. అవే చిన్నవి అయితే ఇది అయితే 200. ఇవి కూడా అంతే చిన్న రొయ్యలు, ఇవి వచ్చేసి కేజీ 550 పడతాయి ఫ్రెండ్స్. ఈ మెత్తళ్ళు మీడియం బోట్ మెత్తలు ఇవి కేజీ 600. ఇదేమో రొయ్య పొట్టు కేజీ 350 పడుతుంది ఫ్రెండ్స్. ఏం ఉప్పు మెత్తళ్ళు ఇవి కేజీ 400 ఉప్పు ఇవి ఫ్రెండ్స్. ఇవన్నీ చప్పిడి చోడాలు ఇవి, ఈ కేజీ 300 పడతాయి ఫ్రెండ్స్ ఇవన్నీ మ్యాన్ చేపలు ఇవి. ఈ కేజీ వచ్చేసి 400 ఇవి.
గుళ్ళో కాలుతలే కాలుతలేదు తిడుతున్నాడు మన చిన్న
ఏం టోనా మొక్క ఇది, ఇది కేజీ 400. ఏం తేల చేపలు ఇవి. ఈ సైజ్ అయితే 400 ఫ్రెండ్స్. ఇందాక చూపించానే, అవి 500 పడుతున్నాయి ఇవాళ వచ్చినాయి అవి. ఈ కానగంతలు ఫ్రెండ్స్ ఇవి పావు కేజీకి 3 4 తూతి, కేజీ 400 ఇవి. ఫ్రెండ్స్ ఇవేం వంజనాలు ఇవి, ఈ కేజీ 500 పడతాయి వంజనాలు. ఇది రొయ్యి పప్పు ఫ్రెండ్స్, ఉప్పుది, ఉప్పుగా ఉంటుంది, చెరువు పప్పు ఇది, కేజీ 600. అదే చప్పిడి పప్పు ఇది, ఇదైతే కేజీ 1400. వీటిలో ఇంకా తక్కువ క్వాలిటీ ఇది కేజీ 400. ఇంక ఇది ఇంకో రకం ఈ సైజ్ ఇది, ఇది కేజీ 500. ఇవేం వంజనం ముక్కలు ఫ్రెండ్స్ ఇవి, ఈ కూరలు కరిగిపోతాయి, ఈ ముక్కలు కరుగుతాయి కానీ బాగుంటాయి. కేజీ 600 మెత్తన ముక్క. ఇవన్నీ అన్నీ మిక్స్డ్ ఫ్రెండ్స్. ఇది కోనం మొక్క, ఇది కేజీ 600 పడుతుంది. ఇది ఇట్లా కట్ చేసి ఉంటాయి, మనం చిన్న ముక్కలు కట్ చేస్తాం ఇంకా మళ్ళీ. ఏం టోనా ముక్కలు ఇవి, ఇది కేజీ 400 పడుద్ది టోనా ముక్క ఫ్రెండ్స్. ఇది అంతా టోనా చేప ముక్కలు ఇవి. ఇవి ఉప్పు చవడాలు ఇవి మీడియం సైజు 250 కేజీ. ఇవి కూడా అవే. ఇంక లోపల కాడ ఉండి చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. ఈ జల్ల వచ్చేసి కేజీ 200. ఇది బొమ్మడే మొక్క ఇవాళ వచ్చింది, ఇది 500 కేజీ. ఇది ముళ్ళు ఉంటుంది బాగా, సముద్రం బొమ్మడే. ఏం పోసపరుగులు ఇవి వచ్చేసి కేజీ 350 పడతాయి. ఈ కోబ్రాలు ఏమో 400. ఇవేమో ఇయే తేలంజనాలు, ఇవి కేజీ 500. అవి పెద్ద ఉప్పు సవడాలు ఫ్రెండ్స్, అవి 350 ఉండి, పెద్దవి అయితే బాగా పెద్దవి 3 2 వచ్చే అయితే 400. అవేమో రొయ్యలు కారానికి బాగుంటాయి, చిన్న రొయ్యలు అయ్యి, రొయ్యలు వేపుకుని కొట్టేసుకోవచ్చు, కారం కొడితే బాగుంటాయి. అవి కేజీ 400. పొండి చేప ఇవాళ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవే కేజీ ఒకటి చేప 3 కేజీలు 2 కేజీలు ఆ సైజు ఉండి, కాకపోతే బాగా రేటుగా ఉంది ఫ్రెండ్స్, 1200. ఇక ఎవరికైనా కావాలంటే తప్పదక. పొండి చేప ఒకటే బాగా రేటుగా ఉంది ఫ్రెండ్స్. ఏమో వలసలు అయ్యి కేజీ 200. ఇవి కూడా 200 కేజీ ఫ్రెండ్స్. ఇవి చాకరీలు కేజీ 750 పడతాయి. ఇవన్నీ చూపించినాయి మీకు ఇందడ. ఈ మీడియం సైజు మెత్తలు, ఇవి బోటు మెత్తలు కేజీ 600. ఇవి కూడా అవే. ఏం కడ్డీ చేపలు పెద్ద సైజు ఇవి కేజీ 600 పడతాయి. ఇదేమో అడసరయ్య కేజీ 800 ఫ్రెండ్స్. ఇవి ఈ చీలికలు ఇవి 300 కేజీ. ఇవన్నీ మ్యాన్ చేపలు ఈ కేజీ 400. ఇవి అంతే 300 రూపాయలు కేజీ మీడియం సైజు చీలికలు. ఇవన్నీ కేజీ 200 చిన్న చీలికలు ఇవి ఫ్రెండ్స్. ఈ మెత్తళ్ళు ఇవి మీడియము బాగా పెద్ద రెండు మిక్స్డ్ ఉన్నాయి, మీడియము పెద్ద కేజీ 700 పడతాయి. ఇవేం కానాగంతలు ఇవి ఫ్రెండ్స్. మొత్తం ఇవే వచ్చినాయి మనకి ఇవాళ.
బాబా.
చేప అయిలేదుగా.
ఎక్కువ ఎక్కువ వేసినారు.
ఓ చాలా మంది ఉన్నారుగా, 16,000 మంది ఉన్నారుగా. చేసేలే.
BT villagevlogs.
అన్నయ్య ముగ్గురు మూడు చాలా కడుతుంది.
అదేలే నెంబర్ ఉంటుందిగా ఇటు.
ఫ్రెండ్స్ ఇయే వాళ్ళ వీడియో మొత్తం చూడండి.
తీసుకుంటావా?
ఇవే మన దగ్గర వచ్చిన ఐటమ్స్ మొత్తం. ఇవాళ మన దగ్గర ఉన్న ఫిష్ ఐటమ్స్ మొత్తం మీకు చూపించాను. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా dryfish కనుక కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. Thank you.